అనపర్తి నియోజకవర్గంలో అవినీతి ఏ రకంగా ఉందా అన్నది చెరువులు, పుట్లు, గుట్లు చూస్తేనే తెలుస్తుంది. ఎవరిని అడగక్కర్లేదు, డైరెక్ట్గా మనం వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న చెరువులు, నియోజకవర్గంలో ఉన్న చెరువులు కానీ, పుట్లు కానీ, గుట్లు కానీ చూస్తేనే ఈ ప్రస్తుతం ఉంటే అవినీతి సామ్రాట్, అదేవిధంగా అవినీతి చక్రవర్తి అయినా ఉంటే అనపర్తి ఎమ్మెల్యే అవినీతి గురించి మనకి ఇట్టే తెలిసిపోతుంది. ఈ రోజున బిక్కవోలు గ్రామంలో ఉన్నటువంటి లింగాల చెరువు, ఇది చాలా పెద్ద చెరువు, దీని ఆయకట్టు కూడా చాలా ఎక్కువ. ఇక్కడ గత 4 రోజుల నుంచి డైలీ ఒక 1000 ట్రిప్పులు ఇక్కడి నుంచి వెళ్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి లారీ వారిని అడగడం జరిగింది, ఈ మట్టి ఎక్కడికి వెళ్తుంది బాబు అని. ఇక్కడ ఉన్నటువంటి బిక్కవోలులో ఉన్నటువంటి లేఅవుట్కి, అదేవిధంగా కరప, ఎక్కడ జిల్లా కూడా దాటిపోతుంది ఈ అవినీతి. కరపలో ఉన్నటువంటి లేఅవుట్కి కూడా ఇక్కడి నుంచి మట్టి వెళ్తుంది. అంటే అవినీతి ఏ రకంగా ఇక్కడ జరుగుతుంది? మరి చంద్రబాబు నాయుడు అంటూ ఉంటారు సంపద సృష్టి, సంపద సృష్టి అని. ఇప్పుడు ఇక్కడ నుండి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సంపద, అవినీతి సంపద ఏ రకంగా సృష్టించాలా అన్నది ఆయన్ని చూస్తేనే తెలుస్తుంది, కరెక్టే చంద్రబాబు నాయుడు చెప్పింది తూచా తప్పకుండా ఫాలో అవుతున్నాడు ఈయన. అవినీతి సంపద అంతా కూడా ఏ రకంగా సంపద సృష్టిస్తున్నాడా అన్నది. గతంలోనే అతను ఎమ్మెల్యేగా ఉండగా సుమారు 2 కోట్ల విలువైన చేసే మట్టిని అమ్ముకుంటం జరిగింది. ఇదే బిక్కవోలు గ్రామంలో పేదలకి గతంలో ఎప్పుడో సేకరించిన భూమి ఉంది, ఇళ్ల స్థలాలది. అక్కడ కనీసం గుప్పుడు మట్టి వేయకుండా 2 కోట్ల పైచిలకి మట్టి అమ్ముకుంటం జరిగింది. ఈ రోజున మళ్ళీ అదే లింగాల చెరువులో మళ్ళీ దందా. ఈసారి సుమారు ₹1 కోటి పైగా ఇక్కడ అవినీతి జరుగుతూ ఉంది. మరి ఎమ్మెల్యే అంటాడు, మొన్న ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అపోజిషన్ ఎక్స్ఎమ్మెల్యే ఏం మాట్లాడినా నేను స్పందించక్కర్లేదు, వాళ్ళ అవన్నీ చౌకబారు, ఆధారాలు లేనివి అని చెప్తూ ఉంటాడు. ఇంకో సాక్షాత్తు ఆధారాలు చూపెడుతున్నాం, నీ అవినీతికి సాక్షాత్కారం. ఇంకో చూడండి, సుమారు 7 అడుగులు కిందకి తవ్వేసరే గొయ్య. ఇంతకంటే నీకు సాక్షి ఏం కావాలి, ఆధారాలు ఏం కావాలి? అయినా నువ్వు స్పందించవు. ఎందుకంటే అవినీతికి రుచి మరిగిన మనిషి నువ్వు. ఈ అవినీతి సొమ్ముతోటే గడపాలనుకునేవాడు. కాబట్టి ఇవేవి నీకు వినబడవు, కనబడవు. నీకు కనబడేదల్లా డైలీ నీకు ఇంటికి వచ్చే లక్షలాది రూపాయలు ఈ అవినీతి సొత్తే, అది వస్తే చాలు. ఇక్కడ రైతులు ఏమైపోయినా సరే, ఇక్కడ ప్రజలు ఏమైపోయినా సరే నీకు పట్టదు. రేపొద్దుట ఇంత లోతు ఎప్పుడైతే తవ్వారో స్లూయిస్లేమో పైకి వెళ్ళిపోయినాయి, ఈ మట్టి కిందకి వెళ్ళిపోయింది. ఇక్కడ రేపొద్దుట వర్షాలు ఎంత పడినా కూడా రైతులకి ఈ చెరువు నుంచి నీరు రాని పరిస్థితి. ఎందుకంటే చెరువులో నీరు ఉంటుంది, స్లూయిస్ పైన ఉంటుంది. మరి ఆ నీరు ఎలాగెళ్తుంది? రైతులకి నీరు అందదు. గతంలో నువ్వు చేసిన నిర్వాహకం వల్ల కూడా 7 ఏళ్ల క్రితం కూడా రైతులు అదే విధంగా బాధపడ్డారు. ఇప్పుడు మళ్ళీ అదే బాధ. అంతేకాకుండా చుట్టుపక్కలంతా కూడా చేలు, వ్యవసాయదారులు ఇక్కడ ఉన్నది. వీళ్ళు వాళ్ళ పశువులను ఇక్కడికి తీసుకొచ్చినా వాళ్ళైనా స్నానాలు కానీ అయినా బహిర్భూమికి కానీ ఇటు వచ్చినా కూడా ఇందులో పడితే వాళ్ళు అంతే, నీరు కానీ ఉంటేని. నీ నిర్వాహకం వల్ల మరి గతంలోనే చెప్పాం, కాపురంలో వెదుళ్ళు చెరువులో పడి 4 చనిపోయారు, పశువులు అయితే లెక్కే లేదు. అదేవిధంగా నల్లమిల్లి గ్రామంలో కూడా ఒకళ్ళు చనిపోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ బిక్కవోలు, అదేవిధంగా రంగాపురం, ఎళ్ళపల్లి 3 గ్రామాలు ఇక్కడే ఉన్నాయి. రైతులు అందరూ కూడా ఈ చుట్టుపక్కలే ఉన్నారు. వాళ్ళు ఎవరికి ఏం జరిగినా కూడా బాధ్యత నువ్వే, ఏ పశువుకి నష్టం జరిగినా కూడా బాధ్యత నీదే అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు ఎంత అవినీతి పరుడువో మొన్న మేము సాక్ష్యాధారాలతో సహా నల్లమిల్లిలో ఉన్నటువంటి ఆ చెరువు విషయంలో కూడా నిరూపించాం. కనీసం చెరువు దగ్గరికి వెళ్ళలేదు. మరి 4 రోజుల నుంచి ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ జరిగినా కూడా ఇక్కడికి ఎక్కడికే రాలేదు, నీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రాలేదు. నీ మనుషులు మాత్రం వస్తున్నారు మనీ కలెక్షన్కి, నీకు సాయంకాలం ఏ రోజుకు ఆ రోజు లక్షలాది రూపాయలు ఇవ్వడానికి.
ఒక ఎమ్మెల్యేగా నిన్ను ఎన్నుకున్నది ప్రజలకు ఏదో మంచి చేస్తావు, రైతాంగానికి ఏదో మంచి చేస్తావని అనుకున్నారు. నీ నిర్వాహం ఏంటా అన్నది తేటతెల్లమైంది. గతంలో 5 సంవత్సరాల క్రితం నువ్వు ఎంత అవినీతి పరుడైనా మనిషి మారి ఇప్పుడు ఎంత అవినీతి చెయ్యవేమో అనుకున్నారు ప్రజలు. నువ్వు పార్టీ మారేవు కానీ నీ అవినీతి చర్యలు ఎక్కడా కూడా నువ్వు మానలేదు. ఇక్కడ ఏమైతే నార్మ్స్కి వ్యతిరేకమని మేము చెప్తున్నామో అది అక్షర సత్యం. కారణం ఏంటంటే ఒక్క లారీ కూడా ఇక్కడ చెరువు గట్టు మీద ఎక్కడా కూడా వేయలేదు, గట్టు పట్టిష్టం లేదు. రేపొద్దున వర్షాకాలం ఎక్కువ నీరుతోటిగా నిండిపోయి ఉంటే గట్లు గండ్లు పడిపోతాయి. అంతేకాకుండా నార్మ్స్ ప్రకారంగా ఇక్కడ తవ్విన మట్టి ఎక్కడ వేయాలి? గ్రామంలో నుండి, అదే గ్రామంలో ఉంటే రైతులు ఎక్కడైనా పల్ల భూములు ఉంటే వాళ్ళు మెరక చేసుకోవడానికి వేయాలి తప్ప రియల్ ఎస్టేట్లకి లేఅవుట్లకి వేయడానికి కాదు. అంటే నీ అవినీతి సంపాదన గురించి ఈ ప్రజా సొత్తుని, ప్రభుత్వ సొత్తు అంటే ప్రజల సొత్తే, ఈ సొత్తుని నువ్వు ఈ రకంగా దుర్వినియోగం చేస్తున్నావు. ఏది ఏమైనా నీ అవినీతి చర్యల్ని ఎప్పటికప్పుడు కూడా ఎండగడుతూనే ఉంటాం, వేలెత్తి చీపెడుతూనే ఉంటాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎక్కడా కూడా వెనకడేది లేదు. నువ్వేదో కవర్ చేసుకుంటానికి చెప్తూ ఉంటావు. మళ్ళీ మొన్న ఒక మాట మాట్లాడావు యూట్యూబ్ ఛానల్లోనూ, మాది 50 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం, మా నాన్నగారు అది ఇది అని చెప్పావు. మీ నాన్నగారికి నీకు పోలిక లేదు, ఎప్పుడు కూడా అటువంటి పొరపాటును కూడా పోల్చుకోవద్దు. నీలాగా ఎప్పుడు కూడా ఇలా చెరువుల్లో మట్లు అమ్ముకున్నప్పుడే ఆయన ఎప్పుడు కూడా బతకలేదు. ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా నువ్వు తగవు. నీలా ఎప్పుడు కూడా చెరువులు ఈ రకంగా అమ్ముకున్న చరిత్ర ఆయనకి లేదు. ఆయన ఎప్పుడూ చేయలేదు రైతులకి ఈ రకంగా నష్టం. ఒకవేళ మాకు అపోజిషన్ అయినా మేము ఎప్పుడు కూడా అయినా కూడా మేము వాస్తవం ఉంటేనే విమర్శిస్తాం. నీలాగా కోట్లాది రూపాయలు చెరువులు ఇలా అమ్ముకున్న చరిత్ర ఆయనకి లేదు కాబట్టి ఆయన పేరు ఉచ్చరించడానికి కూడా నువ్వు తగవని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పోరాటం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.